Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
గన్నవరం విమానాశ్రయం చేరుకున్న సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి శ్రీ నూతలపాటి వెంకటరమణ ఘన స్వాగతం పలికిన అమరావతి జేఏసీ రైతులు, మహిళలు, రాజధానికి భూములు ఇచ్చిన రైతులు ప్రస్తుత ప్రభుత్వ విధానాల వల్ల పదిహేను వందల అరవై మూడు రోజులుగా ఉద్యమం చేస్తున్నారు. మహిళలు, రైతులు ఎన్నో త్యాగాలు చేశారు. రాజధాని అమరావతి శంకుస్థాపనకు అప్పటి ప్రభుత్వం నన్ను కూడా ఆహ్వానించిందని, రైతుకి భూమి, తల్లికి బిడ్డకు ఉన్నటువంటి సంబంధమని అప్పుడు నేను చెప్పడం జరిగిందన్నారు. రైతు భూమిని కోల్పోవడం సామాన్యమైనటువంటి విషయం కాదు. అటువంటి రైతులు రాజధానికి స్వచ్ఛందంగా భూములు ఇచ్చి గత ఐదేళ్లుగా నేరస్తులుగా కోర్టులలో నిలబడుతూ కష్టనష్టాలను ఓర్చుకుంటున్నారన్నారు. వాళ్ల పరిస్థితి చూస్తుంటే చాలా దయనీయంగా ఉందని, ఇప్పటికైనా ప్రభుత్వాలు మేల్కొని వాళ్లకు న్యాయం చేస్తుందని న్యాయ వ్యవస్థలో పనిచేసిన వ్యక్తిగా చెబుతున్నా న్యాయ వ్యవస్థ కూడా వాళ్లకు న్యాయం చేస్తుందని విశ్వసిస్తున్నానన్నారు. వీళ్లు చేసిన ఉద్యమం ఫలించి మంచి రాజధాని నిర్మాణం జరిగి త్యాగాలు చేసిన వీళ్లందరికీ సరైన ఫలితం దక్కాలని ఎస్వి రమణ గారు కోరారు.
మన దండ కనబట్లే, కొంచెం జరగమ్మ. అందరు ఫోటోలో వాళ్ళు కూడా జరుగుతారు.
కనపడకపోయినా పర్లేదు, తీయండి.
మీరు మీరు కొంచెం వెనక్కి వెళ్ళండి.
అదే మన కారు.
సలేం సలేం బండి మీద పెట్టే, బండి మీద పెట్టే.
ఎవరు తోడలే.
చాలా మా బొక్కేలు గిక్కేలు వద్దు. ఇది మనం సెలబ్రేషన్ ఇప్పుడు కాదు కదా చేసుకునేది, తర్వాత.
మీరు ఎట్లా? ఓ, అది ఒకసారి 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 పక్కన రండి అమ్మా.
ఏమ్మా, ఏం చదువుతున్నాను?
వేదా.
Fifth class. ఓకేమ్మా.
అమ్మా, యూస్ తీస్తున్నారు సార్, రండి.
సార్, ఈ ఫోటో వీళ్ళ క్లాస్ టీచర్ చూపించాలండి. ఈ ఫోటో వీళ్ళ క్లాస్ టీచర్ చూపించాలంట.
ఓకే, ప్రోగ్రామ్ చెప్పా చెప్పా చెప్పా.
ఈ ఫోటో నాకు ఫార్వర్డ్ చేయండి. ఈ ఫోటో నేను ఉన్న వరకు నాకు.
రండి, వస్తున్నాం రండి.
నమస్తే అండి. ఒక ఎకరం వాళ్ళమండి మేము. నిజంగా అనుకోద్దు, ఒక్క ఎకరం కడుపు మండిపోతుందండి. ఎంత ఆవేశం చంపుకొని పోలీసుల ముందు కాళ్ళ ముందు కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చిందండి. రైతులు అయ్యి ఏనాడు చేసినా సరిగండి. ఎకరానికి ఐదు ఎకరాలు కౌలు తీసుకొని వేసుకునే వాళ్ళమండి. ఎన్ని పురుగులు మందులు వచ్చినా, ఎన్ని వాళ్ళు వచ్చినా తట్టుకొని వాళ్ళ ప్రభుత్వానికి ఇంత కక్ష పూర్తిగా చేస్తారు మేము మనసులో కూడా అనుకోలేదండి. ఈ కష్టం మేము తట్టుకోగలుగుతామో లేదని కూడా భయం వేస్తుంది. ఒక్కో రోజు ప్రతిరోజు చనిపోతున్నారండి. ఇప్పుడు రెండు వందల యాభై మంది చనిపోయారు.
సార్, ఇంతవరకు కౌలు ఇంతవరకు కౌలు వేయలేదు సార్.
వాస్తవానికి వాళ్ళంతా కూడా ఎంతో త్యాగం చేశారు రాజధాని నిర్మాణం కోసం. నాకు బాగా గుర్తు, ఆ రోజు శంకుస్థాపన జరిగిన రోజు మరి నేను కూడా వచ్చాను. నన్ను కూడా అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం పిలిచింది, వచ్చాను. అప్పుడు ఒక పత్రికలకు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో నేను చెప్పాను కూడా, రైతుకి భూమికి ఉన్నటువంటి సంబంధం తల్లికి బిడ్డకు ఉన్నటువంటి సంబంధం లాంటిది అనేటువంటిది. అది ఒక రైతు భూమిని కోల్పోవటం అంటే అది సామాన్యమైనటువంటి విషయం కాదు. అటువంటి రైతులు స్వచ్ఛందంగా మరి భూమినిచ్చి ఇవాళ గత ఐదు సంవత్సరాలుగా మరి నేరస్తుల్లాగా కోర్టుల్లో నిలబడి అనేక కష్ట నష్టాలకు ఓర్చి గొప్ప ఉద్యమం చేస్తున్నారు. వాళ్ళ దైన్య పరిస్థితి చూస్తే చాలా హృదయ విదారకంగా ఉంది. మరి ఇప్పటికైనా ప్రభుత్వాలు మేల్కొల్పి వాళ్ళకి న్యాయం చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. న్యాయ వ్యవస్థ కూడా న్యాయం చేస్తారని విశ్వసిస్తున్నాను నేను. ఎందుకంటే న్యాయ వ్యవస్థలో పనిచేసినటువంటి వ్యక్తిగా చెప్తున్నా, ఆలస్యమైనప్పటికీ కూడా తప్పనిసరిగా న్యాయం జరుగుతుందని చెప్పేసి నేను అనుకుంటూ వాళ్ళ ఉద్యమం విజయవంతం కావాలని చెప్పేసి మరి మంచి రాజధాని నిర్మాణం జరగాలని, అందుకు త్యాగం చేసినటువంటి వీళ్ళందరికీ సరైనటువంటి ఫలితం దక్కాలని చెప్పి కోరుకుంటున్నాను. నమస్కారం.
జై ఆంధ్రప్రదేశ్.